వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు మనకి ఆకుకూరలైతే చాలా సులభమైన పద్ధతిలో దొరుకుతుంటాయి. అంటే చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. 10 రూపాయలకే పెద్ద మెంతం కూర కట్ట అయితే వచ్చేసింది. ఇదంతా కూడా 10 రూపాయల కట్టే అనమాట. ఇంకా రకరకాలుగా ఏ కర్రీస్‌లో వేసినా కూడా ఆ రుచి మాత్రం అమాంతం పెరిగిపోతుంది కదా! మెంతం కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండకపోవచ్చు. మెంతం కూరతోటి రకరకాలుగా పప్పులో గానీ, పచ్చడిలో గానీ, ఇంకా ఇట్లా మేథి పరాటాస్ కూడా చేసినా చాలా బావుంటుంది. ఈ మేథి పరాటాస్ అయితే వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు మా ఇంట్లో రోజు చేసి పెట్టినా కూడా తినేవాళ్ళు అయితే ఉంటారు. ఇట్లా చేస్తే అట్లా అయిపోతాయన్నమాట. వేడి వేడిగా తింటేనే బావుంటాయి మేథి పరాటాసు. మేథి పరాటాస్ అయితే నాకు చిన్నప్పటి నుంచి చాలా జ్ఞాపకాలైతే ఉన్నాయి. మా ఫ్రెండ్ సర్కిల్‌లో మా ఫ్రెండ్స్ టిఫిన్‌లో మేథి పరాటాస్ తీసుకొస్తే తప్పకుండా మొదటిగా అయితే నాకే ఇచ్చేవాళ్ళనమాట. అంత ఇష్టమనమాట. వాళ్ళకి తెలుసనమాట నాకు చాలా ఇష్టమనేసి. అందుకనే తెచ్చి నాకే ఇచ్చేవాళ్ళు. అంత ఇష్టం.